తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి దాదాపు యాభై నాలుగు లక్షల మందికి ప్రభుత్వం అయితే ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు మరొక తీపి కబురు అయితే అందించారు. సంచలన ఆదేశాలు అయితే తెలియజేశారనమాట. మొత్తానికి అధికారులు అయితే పూర్తి స్థాయిలో ఈ పనిలో నిమగ్నం కావాలని ఒక అప్డేట్ అయితే తీసుకొచ్చారు. సో ఈ నెల పెన్షన్లు ఎంత ఇస్తారు, సో ఎవరెవరికి అందించబోతున్నారు, ఎంత మొత్తంలో ఇవ్వబోతున్నారు, ఏ తేదీ నుంచి ఏ తేదీ వరకు చివరి తేదీ, దసరాకి ఏమైనా ఆసరా పెన్షన్లకు సంబంధించి పెంచే అవకాశాలు అయితే ఉందా, అదేవిధంగా కొత్త పెన్షన్లకు సంబంధించి ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకొని ఉంది. సో మొత్తానికి ఇక అక్టోబర్ రెండో తారీఖు నుంచి కొన్ని పథకాలు కూడా షురూ కాబోతున్నాయి. అవేంటనేది వీడియో రూపంలో తెలుసుకుందామండి. ముందుగా వీడియో వస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదామండి మనం. తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వం అయితే ఇప్పటికే ఎవరైతే ఆసరా పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నారో దాదాపు ప్రభుత్వం వచ్చి తొమ్మిది నెలలు అవుతుంది. అయినప్పటికీ కూడా ఏదైతే పెంచిన పెన్షన్లు అదేవిధంగా కొత్తగా ఆసరా పెన్షన్ల కోసం అయితే ఎదురు చూస్తున్నాం అన్నమాట. సో ఈ తరుణంలోనే ప్రభుత్వం మరి మంత్రి సీతక్క అయితే కీలక అప్డేట్ అయితే గతంలో నుంచి ఇప్పటి వరకు అయితే అందించారు. అవేంటంటే ఎవరైతే బీఆర్ఎస్ ప్రభుత్వంలో కావచ్చు, కాంగ్రెస్ ప్రభుత్వంలో ఆ అప్లికేషన్ చేసుకున్న వారందరూ కూడా ప్రభుత్వం అయితే గుడ్ న్యూస్ అయితే అందిస్తుందని చెప్పింది అనమాట. అందరికీ కూడా డబ్బులు పడతాయని చెప్పేసి. మరి ఎప్పటి నుంచి కొత్త పెన్షన్లకు సంబంధించి పడే అవకాశాలు ఉంది. ఇక మొత్తానికి అక్టోబర్ రెండో తారీఖున ఇప్పుడు ప్రస్తుతానికి ఈ నెల అనేది చివరి వారానికి అయితే వచ్చేసింది కాబట్టి మనకు వచ్చే నెల కొత్త సంవత్స కొత్త నెలలో కాబట్టి పూర్తిగా బతుకమ్మ దసరా పండుగలు అయితే ఉన్నాయి. ఈ సందర్భంలో చూసుకున్నట్లయితే ఇప్పటికే రైతులకు గుడ్ న్యూస్ చెప్తామని చెప్పారు. ఎందుకంటే రైతు భరోసా పదిహేను వేలు ఇస్తామని అంటున్నారు. అదేవిధంగా వార్త అప్డేట్ వచ్చింది, ఆ హెల్త్ కార్డులు కొత్త రేషన్ కార్డులు ఇస్తున్నామా, ఇదే తరుణంలో కూడా ఆసరా పెన్షన్లకు సంబంధించి ఎంత బడ్జెట్ అవుతుంది ఏందనేది దీనికి సంబంధించి దాదాపు వీళ్ళందరికీ చాలా ఇబ్బందులు అయితే ఉన్నాం కాబట్టి మొత్తానికైతే ఒక గుడ్ న్యూస్ చెప్పే విధంగా అయితే ప్రభుత్వం అయితే ముందుకు వస్తున్నట్లు వార్తా కథనాలు అయితే వస్తుంది. అదేవిధంగా ఇప్పటికే ఏదైతే పెన్షన్లు కనుక బాకీ పడి ఉన్నాయో రెండు నెలల మూడు నెలల పెన్షన్లు అవి దసరా కానుక ఇవ్వాలని, అదేవిధంగా పెంచిన పెన్షన్లు కూడా దసరా కానుక నుంచి స్టార్ట్ చేస్తే ఎలా ఉంటుంది, ఆర్థిక బడ్జెట్ ఎంత ఉంది, దీనికి సంబంధించి పూర్తిగా అయితే ప్రభుత్వం అయితే నిమగ్నమై అధికారులు అయితే నిక్కు తెలిసే పనులు అయితే ఉన్నారు. సో మొత్తానికి ఈ నెల చివరాఖరి నుంచి మనకు ప్రభుత్వం అయితే డబ్బులు విడుదల చేయాలి, లేదంటే అక్టోబర్లో నుంచి ఏదైతే మనకు దసరా పండుగ సందర్భంగా ఇవ్వాలని భావిస్తుందట. సో మొత్తానికి పెంచిన పెన్షన్లకు సంబంధించి ఇస్తే బాగుంటుందని ఆసరా పెన్షన్ లబ్ధిదారులు కూడా కోరుకుంటున్నారు. ప్రభుత్వం చూడాలి మరి ఈసారి నాలుగు వేల పదహారు రూపాయలు ఇస్తుందా, లేదంటే రెండు వేల పదహారు రూపాయలు ఇస్తుందా, ఆరు వేల పదహారు రూపాయలు ఇస్తుందా, నాలుగు వేల పదహారు రూపాయలు అంటే ఇస్తుందా అనేది ఒక కన్ఫ్యూజన్ అయితే ఉంది. దీనికి సంబంధించి ప్రూఫ్ క్లారిటీ అయితే మనకు ప్రభుత్వం అయితే అందించాల్సి అయితే ఉంది. సో మొత్తానికి మరో గుడ్ న్యూస్ ఏంటంటే తెలంగాణలో ప్రతి ఒక్కరు కూడా ఏదైతే ప్రజాపాలనలో దరఖాస్తులు ఆరు గ్యారెంటీలు ఉన్నా అవన్నీ కూడా అందరూ కూడా అప్లికేషన్లు అయితే చేసుకోవచ్చు అనమాట. మనకు అక్టోబర్ రెండో తారీఖు నుంచి ఆ కొత్త రేషన్ కార్డులు తీసుకుంటారు అని చెప్పేసి ఏదైతే మనకు ప్రభుత్వం అందించబోతుంది. దాంతోపాటు పూర్తిస్థాయి హెల్త్ కార్డులు కూడా ఇవ్వనున్నారు. ఏదైతే ఇంకా ఆసరా పెన్షన్లకు సంబంధించి అర్హులైనారో వారికి కూడా ప్రభుత్వం అయితే ఇవ్వడానికి అయితే సిద్ధమవుతుంది అనమాట. కొన్ని రూల్స్ అయితే పెట్టే ఛాన్స్ అయితే ఉంది. ఎందుకంటే గతంలో చాలామంది అనర్హులు కూడా పెన్షన్లు పొందుతున్నారు కాబట్టి ఆ రూల్స్ ఆధారంగా కూడా కొన్ని పెన్షన్లు అయితే కట్ చేస్తూ వస్తున్నారనమాట. ఇంకా స్ట్రిక్ట్ రూల్స్ కూడా అమలు చేయాలని ప్రభుత్వం అయితే భావిస్తుంది. మొత్తానికైతే ఇదండి మనకు లేటెస్ట్ అప్డేట్.